మెగాస్టార్ Chiranjeevi నూట యాభై ఏడవ సినిమాపై ఇంకా స్పష్టత రాలేదు. మెగాస్టార్ పుట్టినరోజు సందర్భంగానైనా నిన్నటి రోజున ఆ సంగతి ఏంటో తేలే అవకాశం ఉందని అభిమానులు ఆశగా ఎదురు చూశారు. కానీ ఎలాంటి ప్రకటన రాలేదు. దీంతో నూట యాభై ఏడవ సినిమా విషయంలో ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. దర్శకుడు ఎవరైనా సరే నిర్మాతగా మాత్రం సుస్మిత కొణిదెల పరిచయం అవ్వడం లాంఛనమే. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. కాస్ట్యూమ్ డిజైనర్గా ఉన్న తనయని నిర్మాతగా మార్చాలని చిరంజీవి బలంగా సంకల్పించి ముందుకు తీసుకెళ్తున్నారు. చరణ్ కూడా నటుడిగా బిజీగా ఉండడంతో సొంత బ్యానర్ కొణిదెల ప్రొడక్షన్ కంపెనీ పైన నిర్మాణం యాక్టివిటీ తగ్గింది. సో తనయని ముందుకు తీసుకెళ్లాలని చిరు సీరియస్ గా ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే సుష్మితని తెరపైకి తీసుకొస్తున్నారు. కానీ నూట యాభై ఏడవ చిత్రానికి మాత్రం సరైన దర్శకుడు సెట్ అవ్వడం లేదు. రచయిత బివిఎస్ రవి అందించిన స్టోరీ సిద్ధంగా ఉంది. కానీ దాన్ని డీల్ చేసే దర్శకుడే లేడు. హరీష్ శంకర్, మోహన్ రాజా ఇలా కొంతమంది పేర్లు తెరపైకి వచ్చాయి. మోహన్ రాజా లాక్ అయినట్లు ప్రచారం ఉంది. కానీ ఇప్పుడు ప్రాజెక్ట్ నుంచి మోహన్ రాజా ఎగ్జిట్ అయినట్లు కొత్తగా ప్రచారం మొదలైంది. హరీష్ శంకర్ విషయంలోనూ ఇలాంటి సందిగ్ధతే కనిపిస్తోంది. ఇటీవల రిలీజ్ అయిన హరీష్ శంకర్ మిస్టర్ బచ్చన్ కూడా ఫ్లాప్ అయింది. కాబట్టి చిరు రిస్క్ తీసుకునే అవకాశం లేదు. ఈ నేపథ్యంలో మెగాస్టార్ వన్ ఫిఫ్టీ సెవెన్ మూవీకి రైట్ డైరెక్టర్ అన్నది సీరియస్ గా ఆలోచిస్తున్న అంశంగా ఉంది. సీనియర్ డైరెక్టర్లు పూరి జగన్నాథ్ తీసుకుందామన్నా అతడికి ట్రాక్ ఈ మధ్య బాగాలేదు. ఇటీవలే రిలీజ్ అయిన డబుల్ ఇస్మార్ట్ ఫ్లాప్ అయింది. త్రివిక్రమ్ని తెరపైకి తెద్దామన్నా కూడా అతను ఇతర రచయితల కథల్ని డైరెక్ట్ చేయరు. ఇప్పటికిప్పుడు చిరుకి తగ్గ స్టోరీ కూడా సిద్ధంగా లేదు. ఇలా చిరంజీవికి దర్శకుల సమస్య తలెత్తింది. సరైన కథ, దర్శకుడు కుదిరితే వరుస పెట్టి నూట అరవై వరకు లైనప్ వదలాలని మనసులో ఉన్నా కుదరడం లేదు పాపం.